హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. చూసారు కదండి ఎన్ని ఎక్కువ పూలు పూసాయో. ఇలా సమ్మర్ సీజన్లోనే కాదండి, సంవత్సరం అంతా కూడా ఎక్కువగా kanakambaralu పుయ్యాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలండి. అవేంటి అని తెలుసుకోవాలి అంటే కనుక వీడియో ఫుల్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో ఉంటాయండి, అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే అసలు అతి తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ముందుగా kanakambaralu పువ్వులు ఇలా పూసిన తర్వాత మొగ్గలైతే ఎండిపోయి ఉన్నాయి చూసారా, అవన్నిటిని కూడా ప్రూన్ చేసేసుకోవాలండి. అలా ప్రూన్ చేసుకున్నట్లయితేనే పక్క నుంచి కొత్త కొమ్మలు అనేవి వస్తాయన్నమాట. అవి కనుక తీయకపోతే అలానే ఉండిపోయి కొత్త కొమ్మలు రావడానికి, పువ్వులు పూయడానికి అవకాశం ఉండదండి. ఇది వచ్చేసి హైబ్రిడ్ కనకాంబరం అండి. ఇలాంటివి 2 మొక్కలు ఉంటే చాలండి, చాలా పువ్వులైతే పూస్తాయండి. అలాగే ఇంకొక టిప్ వచ్చేసి సన్లైట్ అండి. మీరు ఎక్కువగా పాట్లో పెంచుకున్న, నేల మీద వేసుకున్నా కానీ సన్లైట్ అనేది ఎక్కువ ఉండే ప్లేస్లో అయితే ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే రోజుకి ఒకసారి మాత్రం వాటరింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఏదో ఒక పూట మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పూట మాత్రం వాటరింగ్ అనేది ఖచ్చితంగా ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే పొటాషియం ఫర్టిలైజర్ అనేది ఎక్కువగా ఫ్లవరింగ్ రావాలి అంటే కనుక ఈ ఫర్టిలైజర్ అనేది యూస్ చేయాలండి. ఈ ఫర్టిలైజర్ని ఆర్గానిక్గా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. అరటిపళ్ళు, బాగా పండిపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదా, వాటిని బెల్లం ఈ రెండింటిని కలిపి మనం ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకుని ఒక్కసారి ఈ మొక్కలకు కానీ ఈ ఫర్టిలైజర్ ఇచ్చారంటే బోలెడన్ని పువ్వులు అయితే పోస్తాయండి. ఈ బనానా ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేసి చూడండి. చాలా చాలా ఈజీ అండి ఫర్టిలైజర్ని తయారు చేసుకోవడం. బనానా అలాగే బెల్లం ఈ రెండు ఉంటే చాలండి. ఈ ఫర్టిలైజర్ అనేది కనకాంబరం మొక్కలకి కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి, గులాబీ పువ్వులు, మీ దగ్గర పూల మొక్కలు చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అన్ని రకాల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే కాయగూరలు, పండ్లు ఉంటాయి కదండి, పండ్ల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉంది వీడియో అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.